జేజేనా జేజేనా జేజేనా
ఏ వద్దులే పోరా రే.
తొందరగా నాకు పాప్కార్న్ మేకర్ రావాలి.
పాప్కార్న్ మేకర్ ఏమంత అర్జెంట్?
ఉందా మన దగ్గర?
కూల్ ఇస్తా ఇస్తా ఇస్తా
కావాలి, తొందర కావాలి నాకు, పాప్కార్న్ మేకర్ రావాలి. చూపినా చూపినా ఎట్లా యూజ్ చేయాలో చూపినా ఒకసారి తీసి చూపిలా, అందుకే తెచ్చినాయి పాప్కార్న్ కూడా.
పాప్కార్న్ మేకర్ యూజ్ చేసేది కూడా చూపించాలా? అబ్బో రెడీగా వచ్చేసినావా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏ
చూపినా జల్ది చూపినా
బేసిక్
చూస్తా చూస్తా.
నాకు తొందర చూపి, తొందర చూపి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
Okay okay okay, cool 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 cool, చూస్తా చూస్తా చూస్తా.
పెట్టినా పెట్టినా తొందర చూపినా చూపినా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
రైట్
కానీ నా
నేను వేస్తుందా? ఇదా నేను వేస్తుందా?
తొందరైనా తొందరైనా చూపినా తొందరగా.
ఓకే, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
రే, అండ్ ఎవరికైనా చూపించండి,
చూపిస్తాను. ఓకే
ఓకేనా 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 చూపినా.
వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి
ఓకే, జస్ట్ ఆన్ చేసుకోండి,
అది దాంట్లో
రా, వదిలేస్తారేట?
ఎంతనా ఎంతనా రేట్ ఎంతనా తొందర తీసినా తీసినా.
జస్ట్ ప్యాక్ చేసి ఇస్తా.
అవసరం లేదు అవసరం లేదు అవసరం లేదు
ఏ ప్యాక్ చేసి ఇస్తా.
ఆపుతావా?
అవసరం లేదు అవసరం లేదు.
ఆపగలవా?
అరే అరే అరే, ఏ amount amount
ఆపలేవు, ఆపవు
ఉందా
six double nine six double nine seven hundred rupees.
కూడా.
అరే వస్తానా.
Friends చూసారు కదా ఫ్రెండ్స్, మన షాప్ లో పాప్కార్న్ మేకర్ వచ్చేసిందండి. కేవలం సిక్స్ డబల్ నైన్ రూపీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి. మీ ఇంట్లో త్రీ మినిట్స్ లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా ఈవినింగ్ టైంలో ఇట్లా పాప్కార్న్ కావాలనుకుంటే మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తెలుసు కదండి మన address, J J mobiles, Rajareddy complex, old bus stand, Bethamcherla. Okay, thank you.